Karimnagar జిల్లా మానకొండూరు నియోజకవర్గానికి సంబంధించి తిమ్మాపూర్ మండలంలోని మన్నెంపల్లి గ్రామంలో తెల్లవారుజాము నుండి కూడా కాకతీయ కెనాల్ D4 కెనాల్కి గండిపడి మన్నెంపల్లి గ్రామం అంతా కూడా జలదిగ్బంధంలో చిక్కుకుంది. అంటే ప్రస్తుతం మనం మన్నెంపల్లి గ్రామంలోని ఈ D4 canal వద్ద ఉన్నాము. ఈ కెనాల్ నుండి ఉదయం 7 గంటల నుంచి కూడా నిరంతరాయంగా ఈ వరద ప్రవాహం అనేది ఇళ్లలోకి కొనసాగుతుంది. మోకాళ్ళ లోతు నీరు వరకు కూడా ఇప్పటికీ మనం ప్రస్తుతం విజువల్లో చూడొచ్చు. ఈ మోకాళ్ళ లోతు కూడా ఇప్పటికి ఉదయం 7 గంటల నుంచి కూడా ఇదే పరిస్థితి కొనసాగింది. అంటే ఈ గ్రామం అంతా కూడా గతంలో కూడా ఈ కెనాల్కు గండిపడి 2 సార్లు కూడా ఇలాంటి ఘటనలు పునరావృతం అయినప్పటికీ కూడా అధికారుల అలసత్వం వల్ల మళ్ళీ తిరిగి అదే దుస్థితి దాపురించిందంటూ కూడా గ్రామస్తులంతా వాపోతున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఈ గ్రామానికి చెందిన ఉప సర్పంచ్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, అంటే ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది? అంటే D4 canal అంటే సాగునీరుకు సంబంధించి రైతులకు ఆ నీటిని విడుదల చేసిన క్రమంలో కూడా ఒక నాణ్యత లోపం వల్ల కూడా ఈ ఘటన జరిగిందని కూడా చెప్పవచ్చు. అంటే దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటంటే?
ఈ కెనాల్ వచ్చేసి రాఘవ కన్స్ట్రక్షన్ వారు నిర్మించడం జరిగింది. అధికారుల దృష్టికి మేము గతంలో ఉప సర్పంచ్గా ఉన్న తర్వాత 3 టైమ్స్ రావడం జరిగింది. 2-3 సార్లు చెప్పినప్పుడు మేము చేస్తాం చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని చెప్పడమే తప్ప అధికారులు ఏ ఒక్కరోజు కూడా ఇక్కడికి వచ్చి సమస్యను పరిష్కారం చేద్దామని ఆలోచన చేయలేదు. గతంలో మేము గ్రామ పంచాయతీ తరఫున కూడా ఇది మీదికెళ్ళి వాటర్ వస్తే గ్రామ పంచాయతీలో ఒక 2-3 గజాల ఎత్తుకు పైకి కట్టను కూడా లేపడం జరిగింది. అదేవిధంగా అప్పుడున్న ఎమ్మెల్యే గారు సీసీ వేస్తే సీసీ సగం వరకు వేయడం జరిగింది. దాని తర్వాత రాఘవ కన్స్ట్రక్షన్ వారు మేము అందరం చేస్తాం, ఇది కంప్లీట్ చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా చేయలేదు. ఓన్లీ దానివల్లనే ఈ ఇబ్బందులు జరుగుతున్నాయి. వచ్చిన ప్రతిసారి ఈ కట్ట దిగడం వల్ల ప్రతిసారి గ్రామస్తులు అస్తవ్యస్తాలు పడుతున్నారు. ఇంతకుముందు ఏం జరిగిందంటే వర్షాల వల్ల కొంచెం అప్రమత్తంగా ఉండేది. ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే ఎలాంటి వర్ష సూచన ఎట్లాంటి లేకుండా డైరెక్ట్ కట్ట దిగడం వల్ల సరుకులు, మన నిత్యావసర వస్తువులు, బియ్యము, పప్పులు, ఉప్పులు ఇవన్నీ కొట్టుకపోవడము, ఇవన్నీ తడవడం జరిగింది.
Thank you. అంటే మనతో పాటు గ్రామానికి సంబంధించిన రైతు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, అంటే గతంలో 2 సార్లు కూడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయని చెప్తున్నారు కదా, ఈ పరిస్థితి ఎందుకని ఇక్కడ ఈ పరిస్థితి దాపురించింది? మీరు అధికారుల దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా? వాళ్ళు ఎలాంటి వివరణ ఇచ్చారు?
సారు, ఈ విషయం ఏంటంటే ఇది గత మూడు సార్లు సార్, ఈసారి కాదు మూడోసారి. రాత్రి ఒకసారి 12:30కు ఒకసారి దిగింది సార్. అప్పుడు కట్టబోతురు.
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టబోతారు. ఆ నీళ్ళు ఈ నీళ్ళు ఒక్కసారి ఏమైందంటే వర్షం కొట్టినాక ఏకదమ్మున దిమ్మెకాయి అక్కడ తూములు కట్టేసిర్రు. ఏది చెంజర్ల గంగి ఆ ఊరోళ్ళు మొత్తం దిమ్మేసినట్టు కట్టేసినట్టుతోనే ఏకదమ్మున పవర్ ఎక్కువై నీళ్ళు తెగి ఇళ్ళకి వచ్చినాయి. సేమ్ ఇదే పరిస్థితి. అప్పుడు ఎంఆర్ఓ ఆర్డీఓ సార్ అందరు వచ్చారు. వచ్చిన సూత ఇలా దృష్టికి తీసుకుపోయిన ఎస్ఆర్ఎస్పి దృష్టికి తీసుకుపోయినా సార్ దాన్ని ఏం పరిష్కారం లేదు. రైతులు మనిషికి వేసుకొని గొల్లపల్లె, పెద్దరుపల్లె, గూడెపోళ్ళు సర్పంచులు అప్పుడు అందరు కలిసి మనిషికి పైసలు తయారు చేసుకొని కట్టబోసిరు ఇక్కడ దాకా. పోసిన సుత అప్పుడు ఇటు వచ్చి తీసుకొచ్చిన సుత తర్వాత వాళ్ళు సార్ ఇది పోయండి సార్ అంటే మేము పోయాం సార్ అని వచ్చిర్రు. కొంచెం అట్లా ఇట్లా చేసిరు అంతా అవతల పడ్డారు సార్. పరిస్థితి ఇది. మాకు ఇక్కడి నుంచి అక్కడి వరకు ఊరు నుండి ఆ ఊరు స్టార్టింగ్ నుండి ఊరే ఎండర్ దాకా మాకు సిమెంట్ చేసి ఈ ఊరు ఈ తొవ్వను మాకు భద్రతగా గట్టిగా పోయండి సార్ దయచేసి.
అంటే మనతో పాటు ఒక గ్రామస్తురాలు ఉన్నారు. అంటే ఇప్పుడు ఆ గ్రామస్తురాలకు సంబంధించి వాళ్ళ ఇంట్లోకంతా కూడా ఈ వరద నీరంతా కూడా ఇంట్లోకి ప్రవేశించి నిత్యావసరాలు అన్నీ కూడా నీటిపాలైన పరిస్థితి ఉంది. అమ్మ చెప్పండి, ఈ నీళ్లు ఎప్పటి నుంచి వస్తున్నాయి?
4 సంవత్సరాలు అవుతుంది.
మీరు అంటే మీ ఇంట్లోకి వచ్చిన నేపథ్యంలో అంటే మీరు ఇంట్లోకి వెళ్ళలేని పరిస్థితి కూడా ఉంది కదా ఇప్పుడు. అంటే ఇప్పటికీ మీరు అంటే మీ స్థానిక అధికారులకు కానీ నేతలకు కానీ ఎవరికైనా సమాచారం ఇచ్చారా? వాళ్ళు ఏమంటున్నారు?
ఏమంటారు, ఏమంటలేరు. 4 సంవత్సరాలు అయి కెనాల్ నీళ్ళు తాగబట్టి. కెనాల్ నీళ్ళు 4 సంవత్సరాలు తెగింది. ఎవ్వరు గిట్లనే చూసుకుంటా పోవుడే తప్ప ఏం లేదు. మా అన్ని నీళ్ళు అన్నీ కొట్టుకుపోయినాయి. బియ్యం గిట్ల అన్ని నీళ్ళు వచ్చినాయి. ఎవరి దాకా ఫ్యాన్లు వేసి తూడ్చినాం. మా పరిస్థితి ఇది. మాకు ఇద్దరు పిల్లలు, మేము చేసుకొని బతికేటోళ్ళం. మాకు ఏం లేదు, భూమి జాగా ఏం లేదు. మా పరిస్థితి ఇగో ఇది పరిస్థితి మాది.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చారు కదా, ఇక్కడికి వచ్చి మీ ఈ గ్రామాన్ని సందర్శించారు కదా, మీకు ఏమని చెప్పారు? మీరు ఆ ఎమ్మెల్యేకి ఏమని పెట్టుకున్నారు?
ఎమ్మెల్యే ఏం చేసి వచ్చిండు, చూసిండు, పోయిండు.
అంటే మొత్తంగా తాము గత 2-3 సార్లు కూడా ఇలాంటి ఘటన చోటు చేసుకున్నప్పటికీ కూడా అధికారుల అలసత్వం స్పష్టంగా కనిపిస్తుందంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇందుకు సంబంధించి ఇప్పటికే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కూడా కలెక్టర్కు ఒక లేఖను కూడా రాసిన పరిస్థితి ఉంది. అంటే అధికారులను అప్రమత్తం చేస్తూ తగు సహాయక చర్యలు కూడా చేపట్టాలంటూ కూడా కలెక్టర్కు ఒక సూచించినట్టుగా కూడా ఇప్పటికే మనకు అందుతున్న సమాచారం అయితే ఉంది. మొత్తంగా ఈ D4 కెనాల్కు గండిపడి ఈ నీరంతా కూడా గ్రామంలోకి వచ్చి అంటే సాగునీరుకు సంబంధించి ఈ నీరంతా కూడా వృధాగా వరదల పాలయ్యుందని కూడా చెప్పవచ్చు. అంటే మొత్తంగా కాకతీయ కెనాల్కి సంబంధించి ఈ ఎస్ఆర్ఎస్పి అధికారులు అలసత్వం, గతంలో ఇలాంటి ఘటనలు పునరావృతం అయినప్పటికీ కూడా ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం పట్ల గ్రామస్తులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ గంగరాజుతో శ్రీకాంత్, my3 channel, karimnagar.